హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చెప్పాను కదా సండే రోజు మార్కెట్ ఉంటుందని. మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చిన, ఇప్పుడు చూపించాలి. పర్సు కాదు, లోపల ఒకటి తెచ్చిన. పెద్దోడా ఇట్రా నానా. ఇయర్ రింగ్స్ ఆమెకి ఆల్రెడీ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, కానీ గోల్డ్ ఇవి అవంట పెయిన్ వస్తున్నాయి అంటే అంటే ఇట్లా గొట్టం మాదిరి ఉన్నాయి, అవి హోల్స్ పెద్దగా అయ్యి పెయిన్ వస్తున్నాయి అన్నది. ఇది తక్కువ కాస్టే, అసలు లేవు. బోషి చెవులతో ఉంటే చెల్లెలేసినట్టు నువ్వు ఎలా కడుగు
మన ఇది ఎవరికి? మన నాకది
బోషి చెవులతో ఉన్నని.
మన ఎవరికి మమ్మీ? ఇది ఎవరికి?
ఇది కూడా మా పెద్దోడికే బాగుంది.
నాకు
ఇవి చిన్నవి సింపుల్ డిజైన్. ఇది ఓల్డ్ మోడలే కానీ అసలు వెయిట్ లెస్ ఉన్నాయి.
మన మా ఇవి నాకు మన
అవి గోల్డ్ మొయ్యలేకపోతుంది కదా. ఎలా ఉందో చూడండి, క్యూట్. చూడు ఎట్ట ఏడుస్తుంది చూడండి, ఎట్ట ఏడుస్తుందా.
ఇది పెట్ ఇది పెట్టిదావా?
ఆమెకు ఆల్రెడీ గోల్డ్ ఉన్నాయి, చెవులు కుట్టించిన అయ్యొద్దంట. ఇప్పుడే వెళ్ళి వచ్చిన మార్కెట్కి. ఇవి బాగున్నాయి కదా, ఇవి థర్టీ రూపీస్. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అని తీసుకున్నాను. Thank you అండి. నా కూతురు చూడండి, ఆమెకి already go gold ear rings ఉన్నాయి. నేను మామూలు ఇదే లేదా అని నన్ను కొట్టి ఏడ్చి ఏడ్చి ఎట్టుంది చూడండి, నేల్స్ తింటుంది. నన్ను అన్నం పెట్టలే, అందుకోసం నేల్స్ తింటుంది. చూడండి ఏడుపు మొహంది. మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఇంత మంచి గోల్డ్ ఉన్నప్పుడు పిచ్చి ఏటే తెచ్చి పెట్టడం అవసరమా? మీరైనా కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పండి. ఆగో నన్నైతే కొట్టింది బాగా ఇప్పుడు.
ఇది ఏమక్కంట ఫ్రెండ్స్ నాకు.
అగో అవి కావాలంట, ఇవి ఎట్ట పెట్టాలి? అవి కట్ చేసి పెట్టాలి. ఈ పిచ్చాటి కోసం గోల్డ్ కట్ చేయాలంట. మీరైనా కొంచెం చెప్పండి, వద్దని చెప్పండి, కొడతా అని చెప్పండి. బాయ్.